జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ఈ మధ్య ఒక ఓక బ్యాచ్ మేము డాక్టర్లం అయిపోయాం మేము డాక్టర్లం అయిపోయాం అని చెప్పి సంబరపడిపోతున్నారు కదా. ఆ డాక్టరేట్ సంగతి ఏంటో కాసేపు సరదాగా మాట్లాడుకుందాం. ఈ వీడియో మంచి ఆసక్తికరంగా ఉంటుంది. ఆసక్తి గలవారు మొదటి నుంచి చూడండి, మధ్యలోంచి చూస్తే అర్థం కాదు. ఎక్కువ ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను john koyya గారిని ఉద్దేశించి ఒక వీడియో చేశా. విచిత్రంగా ఆయన యూఎస్ఏ వచ్చి నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు వీడియో చేసి పెట్టారు కౌంటర్ అని చెప్పి. అదేంటి కొయ్య గారు, యూఎస్ఏ రాగానే మీరు నన్ను జ్ఞాపకం చేసుకున్నారు, మిమ్మల్ని మీ ప్రభు జ్ఞాపకం చేసుకోవాలి కదా. ఆయన మూడు నిమిషాల కౌంటర్ వీడియోకి ముప్పై నలభై సెకండ్లలో మనం జవాబు చెప్పేసి తర్వాత డాక్టరేట్ల విషయంలోకి వెళ్ళిపోదాం. మీ కౌంటర్ వీడియో చూశాక నాకు ఒకటి అర్థమైంది, మీకు జానీ జానీ ఎస్ పాపాయే కాదు చిట్టి చిలకమ్మ కూడా రాదని అర్థమైంది. తెలుగు అర్థం కాదు, ఇంగ్లీషు అర్థం కాదు, ఎలాగండి బాబు మీతో. నేనేం చెప్పాను ఆ వీడియోలో, మీరు చూపించిన స్లైడ్లో ఏఐ చెప్పిన దానికి మీరు తప్పుడు అర్థం చెప్పారు అని మాత్రమే చెప్పాను తప్ప ఇండియాలో యూత్ ఏం కలలుగంటోంది, మెక్సికోలో యూత్ ఏం కలలుగంటోంది, ఏ దేశాలు వెళ్ళాలనుకుంటోంది అని నేను చెప్పలేదు.
ఇలాంటి చిన్న చిన్న లాజిక్లు మిస్ అయ్యి మరి నాలాంటి వారికి వీడియో పెట్టి ఆ, ఎందుకు మీరు మీ స్టేటస్ తగ్గించుకుంటారు?
అరే భలే కరెక్ట్గా చెప్పారే. కానీ కొయ్య గారు, నాకు అట్లాంటి స్టేటస్లు అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు సుమా. ఏదో అనంతకోటి బ్రహ్మాండంలో ఒక ఇసుక రేణువుని మాత్రమే మీకుంటాయి అట్లాంటి స్టేటస్లు, లెవెల్స్, ఆ ఫీలింగ్స్. ఎందుకంటే పాపం కొత్తగా డాక్టరేట్లు వచ్చాయి కదా. మీ ఛానల్లో మీరు పోస్ట్ చేసిన ఈ వీడియోలో మీ సాటి భారతీయుడు అనుకుంటాను మాట్లాడుతూ మీ కుల ప్రస్తావన తీసుకొచ్చాడు.
Pastor who got ordained today, John Koya. And uh, he is a first generation uh, Christian. And um, he came from an uh, uh, Hindu caste um, called Reddy. And uh, his family got converted, and he is working as a pastor in Vizag.
మీరు మొదటి తరం క్రైస్తవులని, మీ కుటుంబం క్రైస్తవ మతానికి మారిందని, మీరు పలానా కులానికి చెందినవారు అని ఇక్కడ చెప్తున్నారు. అలాగే ఇక్కడ హిందువుల సంస్కృతి పట్ల ఏమాత్రం అవగాహన లేని వారికి విద్వేషాలు రెచ్చగొడుతూ ఈ మాటలు మాట్లాడుతున్నారు. అవి కూడా వినండి.
The Hindu community or the Indian uh, community, when they're trying to talk bad about Christianity, talking bad about the Mother Mary, talking bad about or, or sharing rumors around the community, these people stood.
Hindu community Christianity పట్ల రూమర్స్ స్ప్రెడ్ చేస్తుంది, తప్పుగా మాట్లాడుతుంది, మేరీ గురించి తప్పుగా మాట్లాడుతుంది అంటూ అసలు ఏమీ తెలియని ఇక్కడ వాళ్ళకి చెప్తున్నారు. హిందూ కమ్యూనిటీ ఏం తప్పు స్ప్రెడ్ చేసిందండి? అంతా నిజాలే చెప్పింది కదా. బైబిల్లో ఉన్నవేగా ప్రశ్నించింది.
ప్రశ్నిస్తోంది. దీన్ననరు విద్వేషాలని రెచ్చగొట్టడం అని. అమెరికా లాంటి దేశాలు వచ్చినా కిరస్తానీగా మారి కొన్ని ఏళ్ళైనా ఇంకా కులం కార్డు నేసుకు తిరుగుతున్నది మీరు. ఇక్కడ అమెరికా లాంటి దేశాల్లో మారణాయుధాలు, మాదక ద్రవ్యాలు చాలా విరివిగా దొరుకుతాయి. వాళ్ళు మాదక ద్రవ్య మత్తులో మారణాయుధాలు తీసుకుని వెళ్ళి హిందువుల మీద దాడి చేస్తే ఆ మాట్లాడిన ఆయన బాధ్యత తీసుకుంటాడా? ఎక్కడికొచ్చినా కానీ విద్వేషాలు ఇలా రెచ్చగొడుతున్నారు. ఏమనాలి దీన్ని? మీ మాటల్లోనే చెప్పండి.
అంతేగాని ట్వంటీ ఫోర్ అవర్స్ మతం, కులం, మతానికి సంబంధించిన మరి హేట్రేట్ పెంచడం ఇది కాదు మనం చేయవలసింది.
కదా మరి ఇంకే ఆ వాగుడు వాగిన వాడి గోబ ఒకసారి గుయ్యమనిపించి గట్టిగా చెప్పండి మరి వాడికి.
ఫారిన్ కంట్రీలో చదువుతున్న ఇండియన్ యూత్ అక్కడే జాబ్ చేయాలనుకుంటారు, కానీ ఇండియాకి వచ్చి ఎందుకు జాబ్ చేయాలనుకుంటారు? ఇది మినిమం కామన్ సెన్స్.
మరైతే మీరు ఇండియా తిరిగి వెళ్తారా లేదా? doctorate వచ్చేసింది doctorate వచ్చేసిందని ఇక్కడే ఏమన్నా ఉద్యోగం చూసుకుంటారా ఏంటి? జాగ్రత్త, వెయ్యి కళ్ళతో కనబడుతూ ఉంటాం వచ్చిన పని ముగించుకుని వీసా గడువులోపు ఇండియా వెళ్ళకపోతే. అయినా మీరు యూత్ కాదు కదా, వెళ్ళిపోతారులే, ఇక్కడ ఉద్యోగం చేయాలని అనుకోరు.
ఇది మినిమం కామన్ సెన్స్.
అవునవును, మినిమం కామన్ సెన్స్.
నా మీద వీడియో పెట్టిన మేడం గారికి నా సలహా ఏంటంటే,
చెప్పండి చెప్పండి.
ఇండియాలోని మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి మీరు, లేకపోతే మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మీ వీడియోలు చేయండి.
అదేంటండి, నేను చేసే వీడియోలన్నీ చక్కటి అవగాహన కల్పిస్తూ నాలెడ్జ్ పెంచే విధంగా ఉంటాయి, విజ్ఞానాన్ని పంచే విధంగా ఉంటాయని అంటారే. అందరికీ అలా అనిపిస్తూ మీకు మాత్రమే అలా అనిపించలేదంటే తేడా ఎక్కడుందంటారు?
మరి పరిస్థితి, యవనస్తుల పరిస్థితి ఈ రకంగా ఉంది. మరి దీనికి ఎటువంటి వీడియో చేస్తే మరి మన ఇండియా బాగుపడుతుందో అటువంటి వీడియోలు మీరు చేయండి.
నేను అటువంటి వీడియోలే చేస్తున్నానండి, మీకే అర్థం కావట్లేదు. ఇటు జానీ జానీ ఎస్ పాపా రాదు, అటు చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా రాదు. ఏం చేయమంటారు మరి?
మరొక విషయం, మరొక సలహా ఏంటంటే, ఇండియాలోని మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి మీరు, లేకపోతే మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మీ వీడియోలు చేయండి.
నా వీడియోలు ఎప్పుడూ విజ్ఞానాన్ని పంచేటట్టుగానే ఉంటాయి. అయినా కానీ మీ సలహాని చక్కటి సహృదయంతో స్వీకరించి విజ్ఞానాన్ని పంచే విధంగా మీ doctorate మీదనే ఈ మిగతా వీడియో భాగాన్ని పూర్తి చేసి అందిస్తున్నాను. చూసి ఎలా ఉందో చెప్పండి. ఆర్డినేషన్ ఎలివేషన్ సెరమనీ అని మీరు ఒక వీడియో పెట్టారు కదా, ఆ బిల్డింగ్ ముందు మీరు తీసుకున్న పిక్చర్ కదా ఇది. ముందు ఆ బిల్డింగ్ సంగతి చూద్దాం. షికాగోలో ఆ బిల్డింగ్ ఎక్కడుందో చూసి ఆ అడ్రస్ని పట్టుకెళ్ళి మ్యాప్స్ డాట్ గూగుల్ డాట్ కామ్లో పడేస్తే అది ఈ బిల్డింగ్ చూపించిందనమాట. ఇది ఏంటిది? Kingdom Hall of Jehovah Witness అని ఒకటి, Labourers for Christ Ministries church అని ఒకటి. బహుశా వాళ్ళు వీళ్ళు కూడా వాడుకుంటున్నారేమో, కామన్ బిల్డింగ్ అది. అది చర్చిలా కనిపిస్తుంది కానీ ఎక్కడా బైబిల్ కాలేజ్ కానీ యూనివర్సిటీ కానీ కాదు. అయితే ఈ బిల్డింగు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో అమ్మకానికి వచ్చి అమ్మకానికి పెట్టిన ప్రైస్ కంటే దాదాపుగా నలభై వేల డాలర్ల తక్కువకి దాదాపు సంవత్సరం తర్వాత రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో అమ్ముడైంది. అప్పటి నుంచి చర్చ నడుపుతున్నట్టున్నారు అక్కడ. అయితే యెహోవా విట్నెస్ వాళ్ళ సైట్కి వెళ్ళి చూస్తే వాళ్ళు ఏ విధమైన కోర్సులు ఆఫర్ చేయడం లేదు. ఇకపోతే ఆ మిగిలిన లేబరర్స్ ఫర్ క్రీస్ట్ దాని సంగతి ఏంటో చూద్దాం. అలాగే ఇక్కడ చూపిస్తున్న ఈ group Labourers for Christ Ministries, Labourers for Christ Ministries Word Life Center, Apostolic Ecumenical Network, ఈ ఎఫిలియేటెడ్ ఆర్గనైజేషన్ల వెబ్సైట్కి వెళ్ళి ఎంత వెతికినా, ఎన్ని ట్యాబులు వెతికినా ఎక్కడా ఇవి ఆన్లైన్ కోర్సులు కానీ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ కానీ ఆఫర్ చేస్తున్నట్టు కనపడలేదు. అలాగే దీనికో బైబిల్ కాలేజ్ ఉన్నట్టు కానీ లేదా యూనివర్సిటీ ఉన్నట్టు కానీ దానికో గుర్తింపు ఉన్నట్టు కానీ ఎక్కడా కనపడలేదు. మరి అయితే అసలు వీళ్ళు సర్టిఫికేషన్స్ ఏదో చేసేసాం, డాక్టరేట్స్ వచ్చేసాయని చెప్పేస్తున్నారు కదా, అది ఏమై ఉండవచ్చు? మీకు ఇక్కడ నేను రెండు రకాల వెబ్సైట్స్ చూపిస్తున్నాను చూడండి. ఇదంతా పబ్లిక్గా అవైలబుల్గా ఉన్న ఇన్ఫర్మేషన్ ఇంటర్నెట్లో. కొన్ని మతపరమైన సంస్థలు ఆన్లైన్లో డాక్టరేట్లతో సహా కొన్ని సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ కానీ ట్రైనింగ్స్ కానీ వీళ్ళు చెప్పుకునే పిహెచ్డీలు కానీ ఏవో రకరకాలవి ఆఫర్ చేస్తూ ఉంటారు. అవి పూర్తి చేసినందుకు గాను వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా ఇస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి కొన్ని డాలర్స్ కూడా కలెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు ఇచ్చే సర్టిఫికేట్స్ అక్రెడిటెడ్ సర్టిఫికేట్స్ అని వీళ్ళు చెప్పుకుంటారు, కానీ వీటికి మత సంబంధమైన మత సంస్థల ద్వారా గుర్తింపు తప్ప యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ నుంచి ఏ విధమైన గుర్తింపు లభించదు. అంటే అవి నాలిక గీసుకోవడానికి కూడా పనికిరావన్నమాట. కొయ్యగారు వింటున్నారా? మీకు ఏ చెప్పాలి కదా, ఏ ఏ చెప్తోంది ఇట్లా సంపాదించిన సర్టిఫికేట్స్కి యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ద్వారా ఏ విధమైన గుర్తింపు ఉండదు అని, ఆ సంస్థలు యుఎస్ ఎడ్యుకేషన్ ఆఫ్ డిపార్ట్మెంట్ ద్వారా గుర్తింపు పొందిన సంస్థలు కావు అని. అయితే మరి నిజంగా అసలు థియాలజీలో డాక్టరేట్ తీసుకోవాలంటే ఏం చేయాలి అంటే, ఒక్క చికాగో ప్రాంతంలోనే యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ద్వారా గుర్తింపు పొందిన కొన్ని యూనివర్సిటీలు ఉన్నాయి. ఉదాహరణకి ట్రినిటీ క్రిస్టియన్ కాలేజ్ తీసుకుందాం, ఇంటర్నేషనల్ యూనివర్సిటీ. దానికి అందులో వీళ్ళు చెప్పినట్టు థియాలజీ లాంటి డాక్టరేట్లు తీసుకోవాలంటే ఆషామాషీ వ్యవహారం కాదు అది. దానికి కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. ఏం రిక్వైర్మెంట్స్ ఉన్నాయి? జీపీఏ స్కోర్ రావాలి, జిఆర్ఈ కానీ టోఫెల్ కానీ స్కోర్ చూపించాలి, దానికి ప్రొసీజర్ ఉంది, భాషా ప్రావీణ్యం చూపించాలి, ఎందులో గ్రీకులోను హిబ్రూలోను అనర్గళంగా మాట్లాడగలిగి ఉండాలి, కొన్ని పేపర్లు పబ్లిష్ చేయాలి. ఇదంతా చేయడానికి రెండు నుంచి ఐదు సంవత్సరాల పాటు పడుతుంది. ఇక్కడిచ్చారు చూడండి procedure, requirements, G P A score, G R E, biblical లాంగ్వేజెస్లో పట్టు, రెండు నుంచి ఐదు సంవత్సరాల పాటు పని, దానికో ప్రొసీజరు, పేపర్లు పబ్లిష్ చేయడం, ఇంత తతంగం ఉంటే అప్పుడు వస్తుందన్నమాట పట్టా. అది కూడా గుర్తింపు పొందిన పట్టా.
మాకు కూడా ఆహ్వానం వచ్చింది. కొన్ని అనివార్య కారణాల వల్ల మేము ఆగడం జరిగింది.
క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, వీసా రిజెక్ట్ అయింది, ధైర్యంగా చెప్పుకోవచ్చు, క్రీస్తు సైనికులు కదా.
అయినప్పటికీ కూడా అక్కడ మేము కూడా డాక్టరేట్లు పూర్తి చేసేసాము. అది అందుకోవడానికి మా వంతుగా ఆయన వెళ్ళారు, మా ఆయన తీసుకున్నారు మా డాక్టరేట్లు కూడా. అది మాకు చాలా సంతోషకరం. మరి అమెరికాలో మా ముగ్గురికి కూడా డాక్టరేట్స్ వచ్చాయండి. తొందరలో ఆయన ఇండియా వచ్చాక మా చేతికి వస్తే వచ్చిన తర్వాత తప్పకుండా మీకు చూపిస్తాము. అమెరికాలోనే బైబిల్ కాలేజ్ లో చక్కగా థియాలజీ పూర్తి చేసి మీ ముందు మేము ఉండడం చాలా ఆనందదాయకం. కారణం చెప్పేశారు ఆయన, ఒక సంవత్సరం నుంచి కొంచెం మేము పని మీద ఉండడం వల్ల.
మీలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించేసి కేవలం ఒక్క సంవత్సర కాలంలోనే పరీక్షలు పెట్టేసి మీకు డాక్టరేట్లు ఇచ్చేసిన ఆ అద్భుతమైన యూనివర్సిటీ ఏంటో, ఆ సర్టిఫికేట్ ఏంటో తెలుసుకోవాలని, చూడాలని మేము కూడా అత్యంత ఉత్సాహంతో ఉత్సుకతతో ఎదురు చూస్తున్నాం. త్వరగా చూపించేయండి మరి థియాలజీ సర్టిఫికెట్లు. john koyya గారికి ఏఐ ఏం చెప్పినా నచ్చుతుంది కాబట్టి ఏఐని ఒక ప్రశ్న వేద్దాం. భారతదేశంలో ఉన్న పాస్టరు ఆన్లైన్లో థియాలజీ కోర్సు అమెరికాలో యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ద్వారా గుర్తింపు పొందని ఒక మత సంస్థ ద్వారా సర్టిఫికేట్ కోర్సు పూర్తి చేసి డాక్టర్ని అని ఇండియాలో క్లెయిమ్ చేసుకోవచ్చా అని అడిగితే ఏఐ ఏం చెప్పింది? తెలుగులో కూడా చూద్దాం. భారతదేశంలో గుర్తింపు లేని డాక్టరేట్ పొందానని చెప్పుకోవడం మోసం, ఇది నేరం కావచ్చు. ఒక పాస్టర్ ఆన్లైన్లో థియాలజీ కోర్సును పూర్తి చేసి గుర్తింపు లేని సర్టిఫికేట్ పొందినట్లయితే దాన్ని థియాలజీలో డాక్టరేట్గా చెప్పుకోవడం చట్టవిరుద్ధం. ఇలా క్లెయిమ్ చేయడం ఎందుకు నేరమవుతుందో కింద పేర్కొనబడింది. గుర్తింపు లేని డిగ్రీ. ఒక డిగ్రీ లేదా సర్టిఫికేట్ చెల్లుబాటు కావాలంటే అది యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ యూజీసీ వంటి గుర్తింపు పొందిన సంస్థ ద్వారా మంజూరు చేయబడాలి. విదేశీ మత సంస్థ నుండి పొందిన గుర్తింపు లేని సర్టిఫికేట్ను భారతదేశంలో చట్టబద్ధమైన డిగ్రీగా పరిగణించరు. మోసం. ఈ సర్టిఫికేట్ను ఉపయోగించి ఆ వ్యక్తి ఏదైనా లబ్ధి పొందినట్లయితే అది భారతీయ శిక్షా స్మృతి ప్రకారం మోసంగా పరిగణింపబడుతుంది. ప్రజలను తప్పుదోవ పట్టించి తప్పుడు అర్హతతో గౌరవం పొందడం లేదా దానాలు దానాలు అంటే డొనేషన్స్ సేకరించడం వంటివి కూడా ఇందులో ఉంటాయి. సెక్షన్లు ఫోర్ ట్వంటీ ప్రకారం మోసం, ఫోర్జరీ, ఫోర్జరీ పత్రాన్ని ఉపయోగించడం లాంటి సెక్షన్ల కింద శిక్ష విధింపబడుతుంది. అందువల్ల ఈ ఓకత్రయం ఏ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్లు పొందారో స్పష్టంగా చెప్పలేదు కాబట్టి వీరు ముగ్గురు కూడా యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ నుంచి గుర్తింపు పొందిన సంస్థ ద్వారా అన్ని అర్హతలతో హిబ్రూ, గ్రీకు భాషలలో అనర్గళంగా మాట్లాడగలుగుతూ పేపర్లని పబ్లిష్ చేసి జిఆర్ఈ స్కోర్లతో చక్కగా కోర్సు పూర్తి చేసి డాక్టరేట్లు పొందారు అని అనుకుంటున్నాము. కొయ్య గారు, మీరు ఏ యూనివర్సిటీ నుంచి ఈ డాక్టరేట్లు తీసుకున్నారో మాకు ఆ సర్టిఫికేట్లు చూపించేస్తే మేమందరం మీరు సాధించిన ఈ విజయానికి మనస్ఫూర్తిగా కులమత భేదాలు లేకుండా మనస్ఫూర్తిగా అభినందిస్తాం అన్నమాట. అలా కాని పక్షంలో పబ్లిక్ ఇంట్రెస్ట్తో ఎవరైనా మీ మీద కేసులు పెట్టే అవకాశం ఉందేమో, జాగ్రత్త సుమా, మీ శ్రేయోభిలాషిగా హెచ్చరిస్తున్నాను.
కనుక మంచి ఇన్స్పైరింగ్ వీడియోస్ మీరు చేస్తారని మరి నా సలహా చెబుతూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you.
Koyya గారు, ఈ వీడియో మంచి ఇన్స్పైరింగ్గాను, విజ్ఞానము వినోదము పంచుతూ మంచి క్రైమ్ థ్రిల్లర్ సినిమా చూసిన ఫీలింగ్ కూడా ఇచ్చింది అని అనుకుంటున్నాను. మీ సలహాకి కృతజ్ఞతలండి. త్వరగా మీ సర్టిఫికేట్స్ చూపించేయండి, సంతోషిస్తాం. ఒకవేళ మీరు ఈ వీడియోకి కౌంటర్ పెట్టేటట్లయితే మీ డాక్టరేట్ నైపుణ్యం అంతా ఉపయోగించి బిబ్లికల్ గ్రీక్లో కానీ లేదా బిబ్లికల్ హిబ్రూలో కానీ వీడియో చేసి పెట్టండి. నా తంటాలేవో నేను పడి అనువాదం చేసుకుని, టైటిల్స్ చేసుకుని, అర్థం చేసుకుని చూస్తా. వీక్షకులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాతో చెప్పండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.